ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎప్పుడూ అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరుకుంది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పలు సంక్షేమ పథకాలు రాష్ట్ర ప్రజలను ఆకట్టుకున్నాయని, అందుకే వారి ఓటు బ్యాంకు మరింత పటిష్టం అవుతుందని జగన్ మద్దతుదారులు బలంగా చెబుతున్నారు. ముఖ్యంగా అమ్మఒడి, రైతు భరోసా వంటి పథకాలు నిరుపేద వర్గాల జీవితంలో వెలుగులు నింపుతున్నాయని, అందుకే రాబోయే ఎన్నికల్లో వాడు కూడా వైఎస్ఆర్సీపీ సునాయాసంగా విజయం సాధిస్తుందని వారు నమ్మకంగా ఉన్నారని రాజకీయ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. మరోవైపు ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ మాత్రం ఈ సంక్షేమ పథకాలు కేవలం తాత్కాలిక ఉపశమనం మాత్రమేనని, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను పూర్తిగా నాశనం చేస్తున్నాయని ఆరోపిస్తుంది. అప్పుల భారం ఆకాశానికి తాకుతుందని, అభివృద్ధి పూర్తిగా కుంటుపడుతుందని టీడీపీ నాయకులు విమర్శిస్తున్నారని వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా రాష్ట్రంలో మూడు రాజధానుల అంశంపై తెలుగుదేశం పార్టీ తీవ్ర వ్యతిరేకతను వ్యక్తం చేస్తుందని, దీనివల్ల అమరావతి రైతులు తీవ్రంగా నష్టపోయారని, రాజధాని ప్రాంతం పూర్తిగా నిర్లక్ష్యం చేయబడిందని టీడీపీ అంటుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మూడు రాజధానుల అంశం ప్రధానంగా వేడిని పుట్టిస్తుంది. పరిపాలన వికేంద్రీకరణ ద్వారా అన్ని ప్రాంతాల ప్రజలకు సమన్వయ న్యాయం అందించడమే తమ లక్ష్యమని, అమరావతిలో కేంద్రీకృతమైన అభివృద్ధిని అన్ని ప్రాంతాలను విస్తరించాలని ప్రభుత్వం చూస్తుందని వైసీపీ ఆరోపిస్తుంది. అయితే రాష్ట్రంలో ముఖ్యమైన ప్రాజెక్టు విషయంలో జాప్యం జరుగుతుందని, కొత్త పెట్టుబడులు రాష్ట్రానికి రావడం లేదని ప్రతిపక్షాలు నిప్పులు చెరుగుతున్నాయని టీడీపీ నాయకులు వ్యాఖ్యానిస్తున్నారు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఈసారి రాజకీయాల్లో క్రియాశీలకంగా మారారని, ఆయన వైఖరి అధికార పార్టీకి కొద్దిగా ఇబ్బంది కలిగిస్తుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. జనసేన మరియు టీడీపీ మధ్య పొత్తు పోటీస్తే అది వైఎస్ఆర్సీపీకి గట్టి పోటీ ఇస్తుందని, రాబోయే ఎన్నికల్లో ఫలితాలు ఆసక్తికరంగా మారే అవకాశం ఉందని జన సైనికులు బలంగా నమ్ముతున్నారు. మొత్తంగా చూస్తే సంక్షేమంపై నమ్మకంతో వైఎస్ఆర్సీపీ ముందుకు పోతుంటే అభివృద్ధి మరియు రాజధాని అంశాలు ప్రధానంగా ప్రస్తావిస్తూ ప్రతిపక్షాలు ప్రజల్లోకి వెళ్లాలని ప్రయత్నిస్తున్నాయని అనిపిస్తుంది. ఈ రెండు ప్రధాన శక్తుల మధ్య జరిగే పోరు ఏ విధంగా మలుపు తిరుగుతుందో వేచి చూడాలి. రాష్ట్రంలో రాజకీయ ఉద్రిక్తతలు పెరుగుతున్న నేపథ్యంలో ఎన్నికల ముందు అనేక కొత్త పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉందని పరిశీలకులు భావిస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.